హలో అండి, నమస్తే. నేను Shanti. Welcome to Shanti U S A stories. ఈరోజు వచ్చేసి చాలా సింపుల్గా క్విక్గా కుక్కర్లో చేసుకునే mutton pulao చూపిస్తాను. ప్రాసెస్ అయితే చాలా సింపుల్. మనకి ఒక ట్వంటీ మినిట్స్లో పులావ్ రెడీ అవుతుంది. దీనికోసం నేను ఈ గ్లాస్తో one and half glass basmati rice తీసుకున్నాను. ఈ one and half glass basmati రైస్ని ఒక two to three times water add చేసి మనం బాగా క్లీన్ చేసుకోవాలి. ఇది కడిగేటప్పుడు గట్టిగా ప్రెస్ చేయకుండా కొంచెం లైట్గా ప్రెస్ చేస్తూ కడిగితే రైస్ విరగకుండా ఉంటుంది. చాలా లైట్గా కడిగేస్తే సరిపోతుంది. దీంట్లో పెద్ద డస్ట్ కూడా ఏమి ఉండదు. సో ఇలా మనం వాటర్ యాడ్ చేసి టూ టు త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. అలా వాష్ చేసుకున్న తర్వాత నానబెట్టడానికి వాటర్ యాడ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా వాటర్ తీసేసిన తర్వాత ఇప్పుడు మంచినీళ్ళు పోసి ఇది నానడానికి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం మటన్ మ్యారినేట్ చేసుకోవాలి. దీనికోసం మటన్ కొంచెం పెద్ద పీసెస్గా తీసుకోవాలి. మన రెగ్యులర్ కర్రీ సైజ్ కాకుండా ఇలా కొంచెం పెద్ద పీసులుగా తీసుకుంటే పులావ్లో పీసెస్ బాగా కనిపిస్తాయి. ఇలా తీసుకున్న మటన్లో ఉప్పు యాడ్ చేస్తున్నాను. ఇది ఈ మటన్ వరకు సరిపోయేంత యాడ్ చేస్తున్నాను. ఉప్పు, పసుపు, కారం. కారం ఒక ఫుల్ స్పూన్ యాడ్ చేశాను. ధనియాల పొడి ఒక స్పూన్ యాడ్ చేస్తున్నాను. గరం మసాలా హాఫ్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి one and half spoon add చేశాను. ఇవన్నీ యాడ్ చేసి మటన్కి పట్టేలాగా గట్టిగా కలుపుకోవాలి. ఇదంతా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు మటన్కి పట్టేలాగా కలుపుతూ పట్టించుకోవాలి. ఇక్కడ నేను పెరుగు యాడ్ చేయట్లేదు. దమ్ బిర్యానీకి అలా అయితే పెరుగు యాడ్ చేసుకోవచ్చు. ఇది పులావే కాబట్టి నేను ఇక్కడ పెరుగు ఏం యాడ్ చేయట్లేదు, ఇంతే. ఇప్పుడు ఇది మ్యారినేట్ చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు దీంట్లోకి ఒక ఆనియన్, టొమాటో, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర తీసుకుంటున్నాను. ఈ పుదీనాని ఒలిచి పక్కన పెట్టేసుకోవాలి. కాడలు రాకుండా ఆకుల వరకు ఒలిచి పక్కన పెట్టేశాను. ఇవన్నీ ముందే కడిగి తీసుకున్నాను క్లీన్ చేసి వాటర్తో, అందుకని ఇంకా డైరెక్ట్గా కట్ చేస్తున్నాను. పుదీనా కూడా పెద్ద పెద్ద ఆకులుగా ఉన్నాయి కాబట్టి అలా కట్ చేసుకుంటే చిన్నగా బాగుంటుంది. కొత్తిమీర కూడా కాడలు మొద్దుగా ఉన్న కాడలు తీసేసి కొత్తిమీర కూడా కట్ చేసేసాను. టొమాటోని కొంచెం పెద్ద పీసెస్గానే కట్ చేస్తున్నాను, అది రైస్లో కుక్ అయిపోతాయి. ఆనియన్స్నేమో పొడవుగా కట్ చేస్తున్నాను. పచ్చిమిర్చిని రెండుగా స్లిట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ వెజిటబుల్స్ కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కుకింగ్ కోసం స్టవ్ మీద కుక్కర్ పెట్టేసి దాంట్లో మన పులావ్కి సరిపోను ఆయిల్ యాడ్ చేశాను. ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేశాను. అది కొంచెం హీట్ అయిన తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్నీ యాడ్ చేశాను. ఈ బిర్యానీ స్పైసెస్ ఆయిల్లో కొంచెం హీట్ అయితే ఈ మసాలాస్ స్మెల్ అంతా ఆయిల్కి బట్టి బిర్యానీ మంచి సువాసనతో వస్తుంది. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేశాను. వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
ఇక్కడ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఆనియన్స్, పచ్చిమిర్చి ఆయిల్లో కుక్ అయ్యేలాగా కుక్ చేసుకున్న తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ ఉంది కదా, ఆ మటన్ని ఈ ఆయిల్లో యాడ్ చేయాలి. ఇలా మనం మటన్ యాడ్ చేసిన తర్వాత టొమాటోస్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టొమాటో కూడా యాడ్ చేసి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఆయిల్తో కలిసి కుక్ అయ్యేలాగా కుక్ చేసుకోవాలి. ఇలా మనం విజిల్ పెట్టకముందే ఆయిల్లో ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా అంతా కుక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇలా టెన్ మినిట్స్ కుక్ అయిన తర్వాత దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న పుదీనా యాడ్ చేస్తున్నాను. ఈ పుదీనా కూడా యాడ్ చేసి ఇంకొక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి రెండు ఇదే స్టేజ్లో యాడ్ చేయడం వల్ల మటన్లో బాగా కుక్ అయ్యి ఆ ఫ్లేవర్ అంతా రైస్కి బాగా పడుతుంది. ఈ పుదీనా కొత్తిమీర కూడా ఇంకొక టూ మినిట్స్ ఈ మటన్తో కలిసి కుక్ అవ్వాలి. మనం ఇక్కడ వాటర్ కానీ అలా ఏమీ యాడ్ చేయట్లేదు. మనం సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి, లేదంటే ఇది అడుగంటుతుంది. సిమ్లో పెట్టి ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లిడ్ పెట్టేసి ఇంకొక టూ మినిట్స్ కుక్ చేస్తున్నాను. చూసారు కదా, ఇలా అంతా కుక్ చేసిన తర్వాత ఒకసారి అడుగంటకుండా మొత్తం కలుపుకోవాలి. ఇలా ఇలా అంతా కలిపేసిన తర్వాత నానబెట్టుకున్న రైస్లో వాటర్ తీసేసి ఆ రైస్ని దీంట్లో యాడ్ చేస్తున్నాను. రైస్ని మటన్లో యాడ్ చేసిన తర్వాత లైట్గా కలుపుకొని ఒక టూ మినిట్స్ అలా కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ రైస్ని ఈ మటను ఈ మసాలా అంతా కుక్ అయింది కదా, దాంతోపాటు రైస్ని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇక్కడ వాటర్ క్వాంటిటీ వచ్చేసి కుక్కర్లో విజిల్ పెట్టి కుక్ చేస్తాం కాబట్టి వన్ అండ్ హాఫ్ గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటరే సరిపోతుంది. అదే మనం కుక్కర్లో కాకుండా నార్మల్గా కుక్ చేయాలి అనుకుంటే వన్ అండ్ హాఫ్ గ్లాస్కి two to two and half glasses basmati rice కాబట్టి two and half glasses water సరిపోతుంది. ఇప్పుడు నేను కుక్కర్లో కాబట్టి వన్ అండ్ హాఫే యాడ్ చేశాను. ఎంత రైస్ అయితే తీసుకుంటామో అంత క్వాంటిటీ వాటర్ యాడ్ చేసుకుంటాము. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత సాల్ట్ చెక్ చేసుకొని కొంచెం సాల్ట్ పడుతుందంటే కలుపుకోవాలి, లేదంటే ఇంకా విజిల్ పెట్టేసి నేను వచ్చేసి త్రీ విజిల్స్కి కుక్ చేసుకున్నాను. ఈ త్రీ విజిల్స్కి మటన్ చాలా బాగా కుక్ అయింది. చూడండి, ఒక్కొక్క మెతుకు అతుక్కోకుండా చాలా అంటే చాలా బాగా పీసెస్ కూడా చాలా స్మూత్గా కుక్ అయ్యాయి. అంతా మనం కుక్కర్ విజిల్ పోయిన తర్వాత ఇలా ఓపెన్ చేశాక రైస్ అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇక్కడ ముక్క చూపిస్తాను చూడండి ఎంత బాగా కుక్ అయిందో. బోన్ నుంచి ఫ్లెష్ సపరేట్ అయింది అంటే పీస్ చాలా బాగా కుక్ అయిందని.
ఇలా అంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఇంకా సర్వ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మెతుకు మెతుకు అతుక్కోకుండా చాలా బాగా వస్తుంది mutton pulao. ఇంతవరకు మీరు ఈ స్టైల్లో ట్రై చేయకపోతే కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. కుక్కర్లో కుక్ చేయడం వల్ల మటన్ ఉడుకుద్దో లేదో అన్న టెన్షన్ కూడా ఉండదు. ప్రాపర్గా చాలా బాగా కుక్ అవుతుంది మటను. పిల్లలు కూడా చాలా చక్కగా ఎంజాయ్ చేస్తారు. దమ్ బిర్యానీసు అలా చేసుకునే టేస్ట్ వేరు ఉంటుంది, ఈ పులావ్ టేస్ట్ వేరు ఉంటుంది. అసలు చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. నా ఛానల్లో మటన్తో వేరే variety mutton curry, bagara rice with mutton curry, bagara rice chicken కాంబినేషన్లో చాలా వెరైటీస్ ఆఫ్ రెసిపీస్. మీకు ఎప్పుడన్నా ఫ్రీ టైం ఉంటే ఒకసారి కంపల్సరీ చెక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.